మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సిలిండర్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందండి. ఇది గాజువాక మరి ఏఎస్ఓ గారి ఆఫీస్లో ఈరోజు మనం ఈ కార్యక్రమం చే తీసుకోవడం జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆడవాళ్ళు బాధపడుతున్నారు, అనారోగ్య బారిన పడుతున్నారు ఈ కర్రల పొయ్యిల వల్ల. కనుక వాళ్ళకి సిలిండర్ ఇవ్వాలని చెప్పి దీపం వన్ కింద మరి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నేటి చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. మళ్ళీ ఈరోజు ఆడవాళ్ళకి ఆర్థిక భారం పడుతుంది, వాళ్ళకి వెసులుబాటు కల్పించాలి అని ఉచితంగా దీపం టూ కింద మరి రెండో విడత సిలిండర్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇది నిజమైనటువంటి లబ్ధిదారులందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. దీనివల్ల ఆరోగ్యం కాపాడుకోవడం కూడా ఆస్కారం ఉంటుంది, కొంత వెసులుబాటు కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఇందులో పాల్గొన్నటువంటి అందరికీ కూడా డిఎస్ఓ గారికి, ఏఎస్ఓ గారికి, అందరికీ కూడా మా నాయకులందరూ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటాను. అయితే కొంతమంది రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యంగా అన్నిటికీ కూడా మనం రేషన్ కార్డు లింక్ చేస్తాం. ఈ రేషన్ కార్డులో గతంలో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కింద మరి కొన్ని తొలగించడం జరిగింది. అది ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి వల్ల కొంచెం జాగ్రత్తగా ఒక్కొక్కటి కూడా కరెక్ట్ చేసుకుని వస్తున్నాం. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చేపిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
ఈరోజు అరవై ఆరో వార్డు కణితి రోడ్లో ఏఎస్ఓ గారి ఆఫీసు ప్రాంతంలో దీపం టూ పథకాన్ని ప్రారంభించిన మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమంగా డిఎస్ఓ గారు, అలాగే ఏఎస్ఓ గారు, అలాగే నూతనంగా ఎన్నుకోబడ్డ అరవై ఆరో వార్డు కార్యవర్గంలో ప్రతి ఒక్క లీడర్లు కూడా హాజరవడం కార్యక్రమానికి వన్నె తెచ్చింది. ఈ దీపం పథకం గత ప్రభుత్వం సైకో జగన్మోహన్ రెడ్డి ముప్పై ఎనిమిది లక్షల తెల్ల కార్డులు తీయటం జరిగింది. కారణాలు ఏదైతే అయినా తీసిన కా తీసిన కార్డుల్లో సెవెంటీ పర్సెంట్ హక్కుదారుడికే వీళ్ళు కార్డులు తొలగించడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మేము ఈరోజు ఎమ్మెల్యే గారి దృష్టికి ఒక విషయాన్ని డిఎస్ఓ గారి దృష్టికి తీసుకొచ్చాం. ఎందుకంటే గత కాలంలో ఏ రకంగా కార్డులు తొలగించారో అదే కార్డుల్ని పర్యవేక్షించి పునరుద్ధరించండి. ఎందుకంటే ఇవాళ సచివాలయంకి వెళ్తే తెల్ల కార్డు విషయంలో గత జగన్మోహన్ రెడ్డి ఏ నిబంధనలు పెట్టాడో అదే నిబంధనలు కొనసాగుతున్నాయి. అట్ల మీద మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఇలాగని భవిష్యత్తులో ఉంటే కొత్త కార్డులని ఇవ్వటం కూడా చాలా ప్రమాదమే. ఇప్పుడు లబ్ధిదారులకు దీపం పథకం ప్రతి ఇంటికి సంవత్సరానికి మూడు గ్యాస్ అంటే ఇంటిలో నలుగురు బతుకుతున్నారంటే మూడు సిలిండర్లు అవుతాయి వాస్తవానికి. ఆ మూడు సిలిండర్లు కూడా ఉచితంగా ఇస్తూ ఈ సూపర్ సిక్స్లో మహిళల కొరకు ఇచ్చిన ఈ పథకం ఇది ఒక భాగంగా మేము తీసుకుంటూ తెలుగుదేశం పార్టీకి కానీ కూటమి నాయకులకు కానీ ఇది గర్వంగా భావిస్తూ ఇంకా మహిళలకు ఇంతకన్నా మంచి కార్యక్రమం సూపర్ సిక్స్లో ఒక రెండు ఉన్నాయి. అవి కూడా అతి తొందరలో తల్లికి వందనం కానీ బస్సు కానీ ప్రకటిస్తారని ఆశిస్తూ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఆంధ్ర రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు మరి ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా లబ్ధిదారులందరికీ మరి పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ దీపం పథకం జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఏవైతే కట్టెల పొయ్యితో పొగతో ఇబ్బంది పడుతున్న మహిళలకి చాలా రకాలైన వ్యాధులు రావడం జరిగేది గతంలో. అయితే దాన్ని ఆ రోజు టీడీపీ ప్రభుత్వం గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు చేయూతనివ్వాలని ఆ రోజు దీపం పథకం పెట్టి ఉచిత గ్యాస్ సిలిండర్, స్టవ్, అలాగే రెగ్యులేటర్ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది గతంలో, మీ అందరికీ తెలుసు. ఆ సమయంలో లక్షలాది మంది లబ్ధిదారులకి దీపం పథకం ద్వారా చేయూతనివ్వడం తెలుగుదేశం పార్టీకి చెందిందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు శాసనసభ్యుల వారు కూడా వచ్చిన తర్వాత ఆయన కూడా ఈ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం అనేక సాకులతోని పేదల తాలూకా రేషన్ కార్డులను తీసేయడం జరిగింది, పింఛన్లు తీసేయడం జరిగింది, లబ్ధిదారుల తాలూకా సంక్షేమ కార్యక్రమాలు తీసేయడం జరిగింది. గాజువాకలోని పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వంలో సంక్షేమం అభివృద్ధి పరుగులు తీస్తుంది. దానికి నిదర్శనమే ఈరోజు గాజువాకలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రేషన్ కార్డుల మీద ముఖ్య ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ ఉందని, పిల్లలకి ఇన్కమ్ ట్యాక్స్ ఉందని వృద్ధంలో ఉన్న వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి తొలగించడం జరిగింది. అలాగే ఈ కరెంటు మీటర్లు రెండు ఉన్నాయి, మూడు ఉన్నాయని చెప్పేసి పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి మూడు ఇల్లు ఉన్నాయి, అసలైన లబ్ధిదారుడికి ఇల్లు కూడా లేకుండా చాలామంది ఉన్నారు. అటువంటి వారిని కూడా రేషన్ కార్డులు తొలగించడం జరిగింది, పింఛన్లు తొలగించడం జరిగింది. దాని మీద మేమందరం శాసనసభ్యుల వారితో మాట్లాడడం జరిగింది. ఏఎస్ఓ గారు, డిఎస్ఓ గారు తగిన సూచనలు సచివాలయంకి చెప్పి తప్పకుండా లబ్ధిదారులందరికీ కూడా రేషన్ కార్డులు ఇప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ దీపం టూ పథకం ద్వారా లబ్ధిదారులందరికీ, అలాగే ఇక్కడ ఈ వార్డులో అరవై ఆరో వార్డులో విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.